తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్నటువంటి కర్రెగుట్టల మీద ఆపరేషన్ కర్రెగుట్టలు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికీ ఈ ఆపరేషన్ ప్రారంభమై దాదాపుగా ఇరవై రెండు రోజులు అవుతుంది. ఈ కర్రెగుట్టల మీద అసలు ఏం జరుగుతుందనేది ఇప్పటివరకు కూడా ఎవరికి క్లారిటీ లేదు. అటు ఛత్తీస్గఢ్ మీడియా కావచ్చు, ఇటు తెలంగాణ మీడియా కావచ్చు, ఎవరికి తోచినటువంటి ఆ వార్తలనైతే వాళ్ళు ప్రసారం చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలోని అసలు కర్రెగుట్టల్లో ఏం జరుగుతుంది, ఇప్పటివరకు కర్రెగుట్టల్లో ఎన్ని ఎన్కౌంటర్లు జరిగాయి, దాదాపుగా ఎంతమంది మావోయిస్టులు చనిపోయారు, చనిపోయిన వారిని ఇప్పటివరకు ఎంతమందిని గుర్తించారు, ఇంకా ఎంతమందిని గుర్తించాల్సి ఉంది, చనిపోయిన వారిలోనే ఆ పెద్ద కేడర్ నాయకులు ఎవరైనా ఉన్నారా, అలాగే చనిపోయిన మృతులను వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించారా లేదా, ఇంకా ఎంతమందిని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించాలి, అసలు ఆపరేషన్ కగారు ఇంకా ఎంతకాలం జరుగుతుంది అనే పూర్తి అంశాలనైతే ఈరోజు అంటే పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదునైతే అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా పోలీస్ కేంద్రంలో ఏర్పాటు చేసినట్టు విలేకరుల సమావేశంలోనైతే ఆ పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. ఈ విలేకరుల సమావేశానికి అయితే అటు ఆ ఛత్తీస్గఢ్ డీజీపీ అరుణ్ దేవ్ గౌతమ్తో పాటు అటు సిఆర్పిఎఫ్ డీజీపీ జ్ఞానేంద్ర ప్రసాద్ సింగ్ అయితే హాజరవడం అయితే జరిగింది. ఈ విలేకరుల సమావేశంలోనే ఈ ఆపరేషన్ కర్రెగుట్టలకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే వాళ్ళు తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ ఆపరేషన్ కర్రెగుట్టల గురించి వాళ్ళు ఏమి చెప్పారనేది మీకు నేను పూర్తి వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ గత నెల ఇరవై ఒకటినైతే అటు కర్రెగుట్టల మీద మావోయిస్టులు, అటు తెలంగాణ మావోయిస్టు పార్టీతో పాటు అటు ఛత్తీస్గఢ్ మావోయిస్టు పార్టీలు ఉన్నట్టుగా సమాచారంతోనైతే ఆపరేషన్ కర్రెగుట్టలను ప్రారంభించామని అయితే ఆ పోలీసులు అయితే చెప్పడమే జరిగింది. దాదాపుగా ఇరవై ఒక్క రోజుల పాటు కూడా ఇరవై ఒక్క ఎన్కౌంటర్లు జరిగాయని అయితే ఆ పోలీసులు అయితే పేర్కొనడం జరిగింది. ఈ ఎన్కౌంటర్లు మొత్తం మీద ఇప్పటి వరకు జరిగిన ఎన్కౌంటర్లోని ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయారని అయితే ఆ పోలీసులు పేర్కొన్నారు. ఈ ముప్పై ఒక్క మందిలోని దాదాపుగా పదహారు మంది అయితే మహిళలు ఉన్నట్లయితే ఆ పేర్కొనడం జరిగింది. దాంతోపాటుగా చనిపోయినటువంటి ఈ ముప్పై ఒక్క మంది మావోయిస్టుల మీద కూడా దాదాపుగా కోటి డెబ్బై రెండు లక్షల రివార్డు ఉన్నట్లుగైతే ఆ పోలీసులు అయితే పేర్కొనడం జరిగింది. దాంతోపాటుగా ఆ దండకారణ్యంలోనైతే ఆ మావోయిస్టులకు సంబంధించినటువంటి నూట ఇరవై నాలుగు స్థావరాలను అయితే పోలీసులు కనుగొన్నట్టుగా అయితే చెప్పారు. ఆ స్థావరాలు అంటే అటు గుహలు కావచ్చు, అటు ఆ బంకర్లు కావచ్చు, మొత్తం మీద నూట ఇరవై నాలుగు బంకర్లను అయితే గుర్తించామని అయితే ఆ పోలీసులు పేర్కొన్నారు. దీంతో పాటుగా ఆ మావోయిస్టులకు సంబంధించినటువంటి బియ్యాన్ని కూడా ఆ స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. ఆ వందల బస్తాల బియ్యం అంటే బియ్యంతో పాటు పప్పు దినుసులు, ఇతరత్ర కూరగాయలు, ఇతరత్ర అన్ని పదార్థాలను అయితే ఆ స్వాధీనం చేసుకున్నామని అయితే చెప్పారు. దీంతో పాటుగా ఈ చనిపోయినటువంటి ముప్పై ఒక్క మంది మావోయిస్టుల వద్ద నుంచి ఇందులో అధునాతన తుపాకులను అయితే స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అటు ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, మిషన్ గన్స్ కావచ్చు, ఇన్సాన్ కావచ్చు, ఎస్ఎల్ఆర్ కావచ్చు, ఇలాగ అనేక రకాల తుపాకులను అయితే స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. దాంతో పాటుగా ఆ బీజీఎల్స్ వందల సంఖ్యలోనైతే బీజీఎల్స్ని అయితే లాంచర్లను అయితే స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. దీంతో పాటుగా అదే ప్రాంతాల్లోనైతే మావోయిస్టులకు సంబంధించినటువంటి వస్తువులు, ఆ వైర్లు, ఇతరత్ర పేలుడు పదార్థాలను అయితే బలగాలు అయితే స్వాధీనం చేసుకున్నట్లుగైతే ఆ డీజీపీలు అయితే ఇద్దరు కూడా పేర్కొనడం అయితే జరిగింది. దాంతోపాటుగా మనం ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. దండకారణ్యంలోని చాలా కఠినమైన పరిస్థితులను అయితే ఆ పోలీసులు ఎదుర్కొన్నారని అయితే డీజీపీ అయితే చెప్పడం జరిగింది. అంటే అడుగడుగున మందు పాత్రలు ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. ఇంకో అతి ఆసక్తికర అంశం ఏమిటంటే దాదాపుగా నాలుగు వందల యాభై బీరు బాంబులను అయితే స్వాధీనం చేసుకొని నిర్వీర్యం చేశామని ఆ పోలీసులు అయితే చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఆ రోడ్ల మీద అడవుల్లో ఉన్నటువంటి ఐఈడీలను కూడా నిర్వీర్యం నిర్వీర్యం చేసినట్లయితే ఆ చెప్పడం జరిగింది. ఇదే క్రమంలోనే జవాన్లు కూడా గాయపడ్డట్లయితే పేర్కొన్నారు. మొత్తం మీద ఈ ఆపరేషన్లు ఇప్పటి వరకు కూడా పద్దెనిమిది మంది ఆ జవాన్లు గాయపడ్డారని, వాళ్ళనైతే హెలికాప్టర్ ద్వారా మెరుగైన వైద్యం కూడా అందించామని అయితే పేర్కొనడం జరిగింది. అలాగే మావోయిస్టుల వద్ద ఇంకా ఎలాంటి చాయిస్ లేదని, వాళ్ళు కేవలం లొంగిపోవాలని చెప్పనైతే అటు డీజీపీలు అయితే ఇద్దరు కూడా పేర్కొనడం జరిగింది. లొంగిపోతే ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా ఆదుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఆపరేషన్ అడవుల్లో ఉండి మావోయిస్టు సిద్ధాంతాలుగా ఉండి సాధించేది అయితే ఏమీ లేదని, లొంగిపోతే ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని అయితే ఆ చెప్పడమే జరిగింది. ఇప్పటివరకు అయితే ఆపరేషన్ కగార్లోని చాలామంది కూడా ఆ మావోయిస్టులు లొంగిపోయారని, మావోయిస్టు సానుభూతి పరులు కూడా లొంగిపోయారని, వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా ఆదుకుంటున్నామని అయితే కూడా చెప్పడమే జరిగింది. మావోయిస్టులు లొంగిపోతే వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని, లేదని తుపాకులు పట్టుకుంటే మాత్రం ఇట్లా ఎన్కౌంటర్లు అయితే కొనసాగుతున్నాయని అయితే వాళ్ళు సూచాయిగా అయితే ఒక హెచ్చరిక ద్వారా అయితే చెప్పడం అయితే జరిగింది.